వెల్కమ్ టు వీ ట్రిబుల్ న్యూస్ రాష్ట్రంలోనే ప్రముఖ పర్యాటక కేంద్రంగా కృష్ణాదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్క్ ను అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టినట్లు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు అల్లూరి పార్క్ లో ఇరవై లక్షలతో ఎంపీ నిధులతో అభివృద్ధి పరులు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రు రాష్ట్రంలోనే ప్రముఖ పర్యాటక కేంద్రంగా కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్క్ను అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టినట్లు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు బుధవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట గ్రామంలో ఉన్న అల్లూరి నందనవనాన్ని ఆయన సందర్శించారు అల్లూరి పార్క్లో చేపట్టే అభివృద్ధి పనులను పర్యాటక శాఖ ఇంజనీరింగ్ అధికారులతో కలియ తిరిగి చర్చించారు అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ అల్లూరి పార్క్ ను అభివృద్ది చేసేందుకు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సంపూర్ణ సహకారం అందిస్తానని తెలిపారని అన్నారు అలాగే తన స్నేహితులు పది మంది పార్లమెంట్ సభ్యులను సంప్రదించడంతో ఇప్పటికే విజయనగరం ఎంపీ కలిసెట్టి అప్పలనాయుడు నెల్లూరు రాజ్యసభ సభ్యులు మస్తాన్ వలీ చెరో పది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారన్నారు మిగిలిన ఎనిమిది మంది ఎంపీల ద్వారా వచ్చే నిధులతో అల్లూరి పార్కును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టామని తెలిపారు ముఖ్యంగా అల్లూరి పార్క్లో సోలార్ సిస్టమ్ తో విద్యుత్ అలంకరణ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వారికి భోజనం సదుపాయం కొరకు డైనింగ్ హాల్ చేపట్టనున్నట్లు తెలిపారు పార్క్ ను దశల వారీగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ మాజీ ఎంపీపీ అడిగర్ల అప్పలరాయుడు వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ సూర్యచంద్ర నాయి బ్రాహ్మణ రాష్ట్ర డైరెక్టర్ పుల్లేటి కుర్తి రమేష్ చోద్యం సర్పంచ్ ఆధపురెడ్డి గోపాలకృష్ణ నర్సీపట్నం డిఎస్పి శ్రీనివాస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రేవతమ్మ కృష్ణదేవపేట ఎస్ఐ వై తారకేశ్వరరావు పర్యాటక శాఖ ఈఈ కె విజయభాస్కర్ రెడ్డి డిఈ సత్యనారాయణ ఏఈ సీతారామరావు తదితరులు పాల్గొన్నారు లెక్క పెట్టారు ఆల్రెడీ వచ్చేసింది అది తర్వాత పేద మస్తానరావు గారిని అతను నెల్లూరు జిల్లా అతను రాజ్యసభ మెంబరు నాకు మొదటి నుంచి వాళ్ళ స్నేహితుడు అతను కూడా లెటర్ వేస్తే అతను పది లక్షల రూపాయలు చూడాలి మిగతా నుంచి నాకు ఇట్టారు ఎప్పుడు ఎప్పుడైనా అది కూడా వస్తుందని ఆశిస్తున్నాను ఈ లోపుని అందాక ఈ ఇరవై లక్షల మంది ఉంది కాబట్టి ఇరవై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమం అలానే స్టార్ట్ చేయమని చెప్పి మనవలన్న తీసుకురావడం జరిగింది అంటే అంచులంచులుగా మిగతాకి ఇస్తే పది మంది ఇంత పది మంది అవుతారు పది పదిలు కోటి రూపాయలు అవుతుంది కోటి రూపాయలతో ఇచ్చి మనం అనుకున్న అనుకున్నీ కూడా అయిపోతాయి కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ చేయడం అంటే మన ప్రాంతం తరఫున నా తరఫున మీ అందరి తరఫున ప్రజలందరి తరఫున అల్లూరు సీతారామ గారు అభిమానుల తరఫున అప్పటి నాయుడు గారు ఎంపీ గారికి ఏదో మస్తానరావు గారు నెల్లూరు రాయల్ రాజ్యసభ మెంబర్ గారికి మనస్ఫూర్తిగా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఎన్మండీలు కూడా త్వరలోనే వారికి ఆర్థిక సహాయం చేయమని చెప్పి వారిని కూడా మీ ద్వారా రేపెట్టారు కార్యక్రమాలు ఎన్నో చేస్తూ చేశారు ఎక్కడ ఎక్కడ లైట్ అయ్యాలా ఎక్కడ మెట్టి ఉండాలా ఎక్కడ స్పాట్ లైట్ ఉండాలా అలా ఐడియా బాగుంటుంది అంటే వాళ్ళు కూడా ఇక్కడ రమ్మంటే వచ్చారు సోలార్ సిస్టమ్ పెట్టాలని ఇక్కడ అంటే ఎన్ని బల్బులు వేస్తాం కాబట్టి హెవీ వోల్టేజ్ ఉంటుంది కాబట్టి కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది కరెంటు బిల్ కట్టాలంటే మనం ప్రతికే ఎవరేస్తారో అర్థం కాని పరిస్థితి కాబట్టి సోలార్ పెడేస్తే ఇంకా కరెంటు బిల్లు కూడా రాకుండా స్వాలార్తో రైట్ అని పరిస్థితి స్వాలార్ కూడా పెట్టడానికి డిసైడ్ చేసాం అంటే సోలార్ అతను కూడా వచ్చారు చూసి పెట్టడానికి రెండు ఏర్పాటు చేయడం కోసం ప్లాన్ చేసి వాళ్ళు కూడా ఒక చూసి చేస్తే రెండు మూడు నెల పది పేరు రోజులో డిజైన్ చేస్తారు డిజైన్ ప్రకారం ఒక కార్యక్రమం చేయాలన్నది నా రెండు రోజు ఎప్పుడు చెప్పాను స్కూల్ పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాలి అనకాపల్లి జిల్లాలో ఉన్న స్కూల్ పిల్లలందరూ కూడా అల్లు సీతారామరాజు ఆదివారం పూట సెలవుల పూట వచ్చి వాళ్ళు కూడా అల్లు సీతారామరాజు జట్ ఏంటి చెప్పడానికి బాగుంటుంది కాబట్టి ఆ పిల్లలకు కూడా సదుపాయం వాళ్ళు వస్తే బాగుంది ఒక డైనింగ్ హాలు టాయిలెట్స్ ఎన్ని ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని దాన్ని కూడా బాగు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే ప్రభుత్వం టూరిజం